శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. జై సాయి మాస్టర్. ఈరోజు మనం శ్రీ సాయినాథ ప్రబోధామృతము అనే గ్రంథాన్ని వివరించుకుంటున్నాం. రచన పూజ్యశ్రీ ఆచార్య ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారు. ఇందులో మనం మొదటి అధ్యాయాన్ని మనం చెప్పుకుంటున్నాం. సాయిబాబా బోధలు జీవిత కళ అనే అధ్యాయాన్ని మనం చదువుకుంటూ అర్థం చేసుకునే ప్రయత్నం అనేది మనం చేస్తున్నాం. క్రితం సత్సంగంలో మనం ఏం చెప్పుకున్నామంటే, మానవులు ధనం కావాలని దైవాన్ని ప్రార్థించడమే కాక తమ సాయశక్తులా దానికై పాకులాడడం ద్వారా తమ కోరిక హృదయపూర్వకమైనదని నిరూపించుకుంటున్నారు. అంతే కదండి, మనకు ధనం కావాలి, దానికి ఏం చేస్తాం మనం? సహాయశక్తులా ఎంత శక్తి ఉంటే అంత వినియోగించి, ఎన్ని మార్గాలు ఉంటే అన్ని మార్గాలు చూసుకొని చాలా కష్టపడతాం దానికోసం కదా. అదేంటి హృదయపూర్వకమైనది ఆ కోరిక, ఆ ధనం కావాలి. ఎందుకని అంత తాపత్రయపడుతున్నాం, అంత కష్టపడుతున్నాం దానికోసం, అంటే హృదయపూర్వకం అంటే అది అనమాట. మరి ఏం చేయాలి? పూజ హృదయపూర్వకంగా చేయాలి, భక్తి హృదయపూర్వకమై ఉండాలి, సేవ హృదయపూర్వకంగా చేయాలి. అవునా? దాని అర్థం ఏమిటి? డబ్బు గురించి ఏదైనా కావాలంటే ఎంత తప్పించి ఎంతలా మనం కృషి చేస్తామో అంత కృషి చేయాలని చెప్తున్నారు. ఎన్ని మార్గాలుంటే అన్ని మార్గాలు చూసుకుంటాం కదా, ఎంత కష్టపడాలో అంతా కష్టపడతాం. అవునండి, డే అండ్ నైట్ కష్టపడాలో పడతాం, ఎన్ని ఇబ్బందులు వచ్చినా ఎదుర్కొంటాం దానికోసం కదా. ఒక ఒక గంట రెండు గంటలు ఫుడ్ ఆలస్యమైనా మనకు పర్వాలేదు, ఎట్లా ఏది జరిగినా పర్వాలేదు. ఎందుకంత యత్నం చేస్తున్నాం? ఎందుకంటే మన కోరిక హృదయపూర్వకమైంది. అందువల్ల అందులో అడ్డంకులు అన్నిటిని ఎదుర్కొంటూ ఎంత వీలైతే అంత దాన్ని సాధించాలని చూస్తాం కదా. విద్య యందు ప్రీతి గలవాడు సమర్థ. మరి అంత ప్రీతి మనకి మరి ఉంటుందా ఆధ్యాత్మికత పట్ల, దైవం పట్ల, మనం చేసుకునే ఈ కార్యక్రమాల పట్ల, అసలు భగవంతుడి పట్ల ఉంటుందా లేదా? మరి మిగతా విషయాల్లో అంత కోరికలు మనకు హృదయపూర్వకంగా ఉంటున్నాయి, ఇది ఎందుకు కావడం లేదు మనకి? మనం అంటాం హృదయపూర్వకం అని, అది ఉత్తనే ఇక్కడ నోటి నుంచి వచ్చేదే, అది నిజంగా కాదు. హృదయపూర్వకం అయితే ఇట్లా ఉండం మనం. అది ఇంకా ఏం చెప్తున్నారు? విద్య యందు ప్రీతి గలవాడు సమర్థుడైన ఉపాధ్యాయుని అడగడమే కాక ఆయన చెప్పిన దాన్ని శ్రద్ధతో శ్రమించి అధ్యయనం చేసిన తన జిజ్ఞాస సత్యమైనదన్నమాట.
నిజమైన విద్య యందు ప్రీతి గలవాడు ఏం చేస్తాడు? సమర్థుడైన ఉపాధ్యాయున్ని అడిగి ఇంకా ప్రశ్నలు అడిగి తెలుసుకొని అంతా చేసి దాన్ని శ్రద్ధతో శ్రమించి మళ్ళీ అధ్యయనం చేస్తాడు. చేసి అతని నిజ జిజ్ఞాస సత్యమైనది, అట్లాంటి జిజ్ఞాస సత్యమైనది. అలా కాక ఏ ఇంజనీరో డాక్టరో అవ్వాలని కోరికను నటించి తగిన తరగతుల్లో చేరినా వారి చదువులను మరచి విలాసాల్లో పోచుకోలు కబుర్లతో గడుపుతారు. అందుకే కళాశాలలో వందల మంది ఆ తరగతుల్లో చేరినంత మాత్రాన వారందరూ విద్యార్థులు కారు. తగిన కృషి చేయడంలో తమ శ్రద్ధాసక్తులు వాస్తవమని నిరూపించగల కొద్ది మందే తమ లక్ష్యాన్ని సాధింప సాధించడం చూస్తాం. అంతే కదండి, కాలేజీలో చేరిన వాళ్ళందరూ ఇంజనీర్లు డాక్టర్లు అయిపోరు కదా. పోయేవాడు పోతూ ఉంటాడు. నిజంగా శ్రద్ధగా చదువుకున్న వాడే వాడి లక్ష్యాన్ని సాధిస్తాడు. వాడే ఓ ఇంజనీర్ గాను డాక్టర్ గాను వాడు బయటకు వస్తాడు. మిగతా వాళ్ళు అట్లా పోతారు. అది ఎందుకు చెప్తున్నారు? మనం ఏదో బాబాను ఆశ్రయించామనో ఏదో అనుకుంటాం, గురువుని ఆశ్రయించామనో సద్గురువుని అనుకుంటాం, ఆశ్రయిస్తాం. కానీ అందరం కృతార్థులు అవుతాము అంటే అవును. అందుకని ఆధ్యాత్మికతలోనూ అంతే, అదే ఆధ్యాత్మికతలో కూడా అలాగే జరుగుతుందని చెప్తున్నారు. అందుకే సాయి అన్నారు, ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక మార్గంలో శక్తినంతా వినియోగించి కృషి చేయనదే ఫలితం లభించదు. అది నాన్హే ఘాట్ దున్నపోతు మీద దాటం కంటే కూడా కష్టము. విచారసాగరం అనే పవిత్ర గ్రంథాన్ని చదివితే చాలదు, చదివినా దాన్ని బాగా మననం చేసుకుని ఆచరించాలి, అప్పుడే ఫలితం లభిస్తుంది అన్నారు. ఏమన్నారు? శక్తినంతా వినియోగించాలి ఆధ్యాత్మిక మార్గంలో, అలా వినియోగిస్తే తప్ప ఫలితం లభించదు. అది నాన్హే ఘాట్ దున్నపోతు మీద దాటడం కంటే కూడా కష్టం అని చెప్పారు. ఇంకా ఏం చెప్పారు? బాగా మననం చేసుకుని మనం చదివిన దాన్ని మననం చేసుకుని ఆచరించాలి, అప్పుడే ఫలితం ఉంటుందని ఆ పేరాలో చెప్పారు. తర్వాత ఏం చెప్పారు? అయితే అంత కష్టపడి మనమే సాధించుకోవాల్సి వస్తే ఇక సాయితో గురువుతో మనకేమి పని అనిపించవచ్చు. మనకు అనిపిస్తుంది మీరు కష్టపడండి చెయ్యండి అంటుంటే మరి గురువుతో మనకేం పని అని అనిపించవచ్చు. కష్టమంతా మందే కదా, మరి ఇంకా ఆయనతో మనకేం పని, బాబాతోటి గురువుతోటి అని అనిపించవచ్చు. అందుకే కులకర్ణితో సాయి గురుకటాక్షము అనుభవ జ్ఞానము లేనిదే ఏమీ ప్రయోజనం లేదు అన్నారు. మీరు శ్రమించాలి, కష్టపడాలి అని చెప్పి నెక్స్ట్ ఏం చెప్పారు? గురు కటాక్షము అనుభవ జ్ఞానము లేనిదే ఏమీ లాభం లేదని కులకర్ణి అనే భక్తుడితో బాబా చెప్పారు. అది కూడా చెప్పారు అక్కడే. అదే అందుకని దుఃఖ నివృత్తి కోసం అందరూ వారికి తోచిన రీతిన శక్తినంతా వినియోగించే యత్నించేవారే కదా. ధనం వల్ల దుఃఖనాశనం తృప్తి కలుగుతాయని కొందరు, అధర్మం అవినీతుల ద్వారా కలుగుతాయని కొందరు ప్రాకులాడేవారు. ఇదంతా చెప్పుకున్నాం. అంటే మనకి దుఃఖనాశనం ఎట్లా కలుగుతుందని, మనం హాయిగా ఉంటే బాగుంటుంది, దుఃఖం ఉండదు కదా అని చెప్పేసి ధనం అని కొంతమంది, లేకపోతే అధర్మం ద్వారా అవినీతులు చేసుకుని మనం అట్లా సంపాదించుకుంటే ఇంకా బాగుంటుందని కొందరు, అట్లా ఎవరి ఇది వాళ్ళదనమాట. అందులో యత్నాలు, అటువంటి యత్నాలు ఏముంటాయి, ఇంకా అశాంతిలో చింతల్లో ముంచుతున్నాయి, ఇంకా ముంచుతాయి. అది మత్తు మందుల్లో మునిగే వారికి ధనం ఆవశ్యకం. ఒక వంక తిండి గుడ్డల కోసం, మరొక వంక మత్తు పదార్థాల కోసం. కానీ మత్తు పదార్థాల వలన వారికి పనిచేసే సామర్థ్యం, ఆరోగ్యం లోపించి కుటుంబంలో చిక్కులు వచ్చి జీవికకే ముప్పు వాటిల్లే స్థితికి వస్తారు. ఇది కూడా మనం చాలా చెప్పుకున్నాం మనకి. కనుక మన యత్నంతో మాత్రమే తృప్తి శాంతుల రూపమైన జ్ఞానం కలగదనడానికి ప్రపంచమంతా ఉదాహరణే. మనం ఏదో మనకి ఏమవుతుంది, యత్నంతో ఎందుకు కలగదంటున్నారంటే మనకు సరైన లక్ష్యం ఏమిటో మనకు ఉండదు. మన లక్ష్యం పిచ్చి పిచ్చిగా ఉంటాయి, అందువల్ల మనకి సరైన లక్ష్యం ఉండదు జీవితంలో. అందుకని గురువును ఆశ్రయిస్తే అప్పుడు సరైన లక్ష్యం ఏమిటో ఏర్పడుతుంది. అప్పుడు ఏమవుతుంది, దానికోసం మనం శ్రమిస్తాం. అప్పుడు గురు కటాక్షము, అనుభవ జ్ఞానం కూడా కలిగి మనం లక్ష్యాన్ని సాధిస్తాం. అది అక్కడ మనకి అర్థం చేసుకోవాల్సిందనమాట. లేకపోతే మనం ఏం చేస్తాం, గురువుని ఆశ్రయించకపోతే మన లక్ష్యం మనకి తెలియదు. మన లక్ష్యం డబ్బే కావచ్చు, లేకపోతే ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. అప్పుడు దానికోసం పోనీ ఏమన్నా సరిగ్గా సిన్సియర్గా అట్లా ఉండదు. అదే దాని దానికోసం పిచ్చి పనులు కూడా చేస్తారు. సరైన లక్ష్యం కాకపోతే ఏమవుతుందంటే పిచ్చి పనులు కూడా వస్తాయి దాంట్లో. అంటే ఎట్లా అట్లాగా దాన్ని మనం చేద్దాం అనిపిస్తుంది, ధర్మబద్ధంగానే అనిపించదు. ఎందుకంటే వాడికి ధర్మం ఏమిటో తెలియదు కూడా, అధర్మ అవినీతికి కూడా పాల్పడతారు దానికోసం. కారణం, ఈ సృష్టి అంతా నేను నాది అన్న భావాలను ఆధారంగా చేసుకున్న అజ్ఞాన వికారాల చేత ప్రేరేపించబడి అటు దుఃఖదాయకములైన లక్ష్యాలను ఉద్దేశించే పని చేస్తుంది. సద్గురువు లభించగానే అజ్ఞానం వదిలి ఆ కృషి అంతా సరైన లక్ష్యం వైపుకు వివేకంతో కూడి పనిచేయడం వలన లభి లభించి వలన ఫలిస్తుంది అనమాట. మన లక్ష్యం ఫలించాలంటే ఏంటంటే మనం ఎందుకు సరిగ్గా చేయలేము అట్లా అంటే నేను నాది అనే భావాలు ఆధారంగా చేసుకుని అజ్ఞాన వికారాల చేత ప్రేరేపింపబడి మనం అట్టి దుఃఖదాయకములైన లక్ష్యాలను ఉద్దేశించే పనులే చేస్తాం. మనం మనం చేసే పనులన్నీ మన లక్ష్యాలన్నీ ఎట్లా ఉంటాయి, నేను నాది అనే భావాలను ఆధారంగా చేసుకుని అజ్ఞాన వికారాలతో ఉంటాయి. అందువలన అవి సరైన లక్ష్యాలు కాదు. సద్గురువు లభించగానే అజ్ఞానం వదిలి ఆ కృషి అంతా సరైన లక్ష్యం వైపుకు వివేకంతో కూడి పనిచేయడం వలన ఫలిస్తుంది. మరి గురువుని ఆశ్రయిస్తే ఎట్లా ఫలి ఫలిస్తుందండి అంటే అజ్ఞానం వదిలి ఆ కృషి అంతా సరైన లక్ష్యం వైపుకు వివేకంతో కూడి పనిచేయడం వలన ఫలిస్తుంది. ఇక్కడ ఎన్ని ఉన్నాయో చూడండి. గురువును ఆశ్రయించారట, అజ్ఞానం వదలాలట, అప్పుడు కృషి చేయాలట, చేస్తే లక్ష్యం సరైన వైపుకు వెళ్తుందట. వివేకంతో కూడి పనిచేయడం వల్ల వివేకం కూడా అక్కడ కావాలి, ప వలన ఫలిస్తుందని చెప్పారు. ఇన్ని ఉన్నాయి, మళ్ళీ ఒకటి కాదు. సద్గురువుని ఆశ్రయిస్తే అయిపోతుంది అనడానికి కూడా కాదు. అక్కడ ఎన్ని ఉన్నాయో చూడండి, ఆ స్టెప్స్ అన్నీ చూసుకుంటూ రావాలి అక్కడ. అది అందుకే కృషి మాత్రమే కాక గురు కటాక్షం కూడా అవసరం అన్నారు బాబా. మళ్ళీ అక్కడికేం వదలలేదు, మళ్ళీ గురు కటాక్షం కూడా అవసరం. నీ కృషి ఒక్కటే అనుకుంటున్నావేమో, కాదు, గురు కటాక్షం కూడా కావాలని చెప్పారు అక్కడ.
అట్టి గురువుకు దూరం అవడం అంటే మన లక్ష్యం నిజమైన జ్ఞానం మీద నుండి దానిని ప్రసాదించగల జీవిత విధానం నుంచి పక్కదారి పట్టిందని అర్థం. అటువంటి సద్గురువుకు మనకి జ్ఞానాన్ని ప్రసాదించి మన లక్ష్యం వైపుకు నడిపించే సద్గురువుకు దూరం అవడం అంటే మన లక్ష్యం నిజమైన జ్ఞానం మీద నుండి దాన్ని ప్రసాదించగల జీవితం విధానం నుంచి పక్కదారి పట్టిందని అర్థం. పక్కదారికి వెళ్ళిపోతున్నాం అన్నమాట. మళ్ళీ అజ్ఞానం ప్రబలుతోందన్నమాట. చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ విషయంలో, ఎప్పుడైనా ఛాన్స్ ఉంటుంది. బాబా అందుకే మామిడి పూత రాలిపోయినట్టుగా చెప్పారు. అది ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. మామిడి పూత ఎగ్జాంపుల్ బాబా చెప్పింది. ఎప్పుడైనా ఏ స్థాయికి వెళ్ళినా ఛాన్స్ ఉంటుంది రాలిపోవడానికి, భక్తి నుంచి జారిపోవడానికి, సద్గురువు నుంచి దూరం అయిపోవడానికి. ఎందుకంటే మనలో వికారాలు అట్లా పనిచేస్తూ ఉంటాయి. అది వారు చాలా పర్ఫెక్ట్గా ఉంటారు, కానీ మనలో లోపాలు, మనలో ఉండే వికారాలే అట్లా మనకి భ్రమింపజేస్తూ ఉంటాయన్నమాట. అది చాలా జాగ్రత్తగా ఉండవలసిన విషయం. అందుకే గురువుని ఆశ్రయించిన వాళ్ళందరూ కృతార్థులు అవుతారంటే అవరు. అదే చెప్పారు బాబా, చెప్పింది అదే క్లియర్గా చెప్పారు బాబా. అది ఇది ఇక్కడి నుంచి మనం చెప్పుకోవాలనుకుంటండి నిన్న. ఇది మనస్సుకు తెలిసిన గురువు లభించిన అభ్యాస ప్రభావం చేత మనస్సుకు చాంచల్యం కలుగుతూ ఉంటుంది. ఇప్పుడు మనం చెప్పుకున్నదే ఏమవుతుంది, మనకు చక్కగా మంచి గురువు గారు దొరికారు, చాలా గొప్పవారు. దొరికిన తర్వాత అభ్యాస ప్రభావం చేత మనసుకు చాంచల్యం కలుగుతూ ఉంటుంది. మన అభ్యాసాలు అనేవి ఎప్పటి నుంచి మనం ఎప్పటి నుంచో ఎన్నో జన్మల నుంచి ఉన్న అభ్యాసాలు, అంటే మనకు సంస్కారాలుగా వచ్చేస్తాయి అవన్నీ ఆ ముందు జన్మల నుంచి వచ్చేసి ఈ జన్మలో కూడా మనం మరి పుట్టిన వెంటనే అక్కడ గురువు దగ్గర లేం కదా, మన ఇష్టం వచ్చినట్టు పెరిగాం కదా. దానివల్ల ఏమవుతుంది, అవన్నీ అభ్యాసం అయిపోయి మనసుకు చాంచల్యం కలుగుతూ ఉంటుంది. అవన్నీ అభ్యాసం అయిపోయి పోవడం చాలా కష్టం. దానివల్ల చాంచల్యం కలుగుతూ ఉంటుంది అనమాట మనసుకి. ఇట్టి వివేచనతో, యత్నంతో, ఆత్మ పరిశీలనతో తిరిగి మనసుకు పట్టిన బూజును తుడుచుకొని శ్రద్ధాభక్తులను మరలా పటిష్టం చేసుకుంటుండాలి. చూసారా, చేసుకుంటుండాలి అని చెప్పారు. ఎందుకంటే మనందరికీ జరుగుతూ ఉంటుందండి, మనకు అభ్యాసం అయిపోయి చాలా చాలా వాటి అవి ఒక్క పట్టాన్ని పోవు. మనకి ఎన్నో జన్మల నుంచి సంస్కారాలు, ప్లస్ మనం పుట్టిన దగ్గర నుంచి మనం చేసుకున్న ఈ పనులు అభ్యాసం అయిపోయి అలవాటు అయిపోయి ఆ అలవాటు నుంచి పోవడం అనేది చాలా కష్టమైంది. వరుసగా ఒక చెడ్డ పని చేస్తూ ఉండండి, ఆ మొన్నాడు అదే టైంకి మళ్ళీ మనకి దాని మీదకే మనసు వెళ్ళిపోతూ ఉంటుంది.
అభ్యాసం రోజు అదే చేస్తూ ఉండండి. రోజు పేపర్ చదువుతున్నాడు అనుకోండి, న్యూస్ పేపర్ తీసి పొద్దున్నే, అదేమవుతుంది, ఒక్కరోజు చదవకపోతే ఉండలేడు వాడు, పేపర్ కోసం వెతుక్కుంటాడు, వాడు చిరాకు వస్తుంది, వాడు ఉండలేడు. ఎందుకంటే అలవాటు అయిపోయింది అభ్యాసం, వాడికి ఏదో వెల్తిగా ఉంటుంది. ఆ న్యూస్ చదవాలి. ఏదైనా అంతే, టీవీ తీసుకోండి, సెల్ ఫోన్ తీసుకోండి, ఏదైనా తీసుకోండి, అభ్యాసం. అవన్నీ అయిపోయాయి మనకి. చిన్న చాలండి, పొద్దున్నే కాఫీ తాగలేదనుకోండి ఏమవుతుంది, తలనొప్పి వస్తుంది. నాకైతే తలనొప్పి వస్తుంది, పని చేయలేము, రైట్? ఎందుకంటే అభ్యాసం అయిపోయింది ఏళ్ళ ఏళ్ళ నుంచి. ఒక్కసారి మానేస్తే అసలు ఎట్లా ఉండలేము దానికి. ఆ చిన్న ఆహారపు అలవాటు అట్లా ఉంది, అవునా? ఇంకా మిగతావి ఇంకెంత బలంగా ఉంటాయి చూడండి, చాలా అన్నీ ఎన్నో ఉంటాయి. ఏదో ఒక్కొక్కసారి కూర్చునేవో మాట్లాడాలనిపిస్తూ ఉంటుంది జనాలతోటి, ఒక్కళ్ళు ఉండలేరు. ఎందుకంటే గ్రంథం తీసుకుని చదువుకోలేమా హాయిగా కదా. నిన్న సత్సంగంలో వేదం గారిది ఎంత బాగుంది అదే చెప్పారు. ఏవేవో చేయాలనిపిస్తే కానీ ఇది ఎందుకు అని అనిపించట్లేదు అసలు. ప్రీతి అంటే సరైన లక్ష్యం లేదు మనకి, మన ఇష్టం వచ్చినట్టు ఉంటున్నాం. వేరే వేరే వాటి మీద మనకి ఎక్కువ అది వచ్చిన బాధ. అందుకని ఏం చేయాలంటే అట్టి వివేచనతో, యత్నంతో, ఆత్మ పరిశీలనతో, ఆత్మ పరిశీలన చేసుకోమంటున్నారు. కరెక్టా తప్ప, మంచా చెడా చూసుకోవాలి, పరిశీలించుకోవాలి మనం. తిరిగి మనసుకు పట్టిన బూజును తుడుచుకొని శ్రద్ధాభక్తులను మరలా పటిష్టం చేసుకుంటుండాలి. మళ్ళీ ఏం చేయాలి అంటే మనకేమైంది, అభ్యాసం చేత మన మనసుకి చాంచల్యం వస్తుంది. ఆ గురుబోధ పట్ల ప్రీతి కలగట్లేదు, చాంచల్యం వస్తుంది. దాదాపుగా మనం అందరం ఆయన వద్దని పనులే చేస్తూ ఉంటాం కదా. ఏవైతే ఆయన వద్దని చెప్పారో అవే చేస్తూ ఉంటాం. ఎందుకంటే అభ్యాసం మనకి. ఆయన చెప్పినవన్నీ చాలా అద్భుతమైన మంచివి మనకు తెలుసుకోవడానికి. అందుకే కదా ఆయన గొప్పవారని ఆయన పటం ఎందుకు పెట్టుకున్నాం? ఆయన గొప్పవారని తెలుసు, ఆయన బోధలు ఎంతో గొప్పవని తెలుసు, ఆయన పూజిస్తాం. కానీ అవి పాటించు, అవి ఆచరించు. ఏంటంటే ఇదే మనకు అభ్యాసం అయిపోయాయి ఫస్ట్ నుంచి. చాలా ఇప్పుడు కష్టం అవుతుందండి మనకి అవి చెయ్యాలంటే. మరి భక్తులను ఎట్లా చెప్పుకుంటామండి మనం అందరం? మనందరం అసలు ఎట్లా మా మాట అనగలమా అసలు? అది మన మన పరిస్థితి అదండి. అది తెలుసుకొని క్లియర్గా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆయన ఎంతటి గొప్పవారు అన్నది మన మనసులో గుర్తుపెట్టుకొని మనం ఎట్లా ఆయనకి ఇష్టమయ్యేలాగా మనం ఎలా ఉందాం అనేది మన మనసుకు పట్టిన బూజుని దాన్ని మరలా మరలా తుడుచుకొని శ్రద్ధాభక్తులను మరలా పటిష్టం చేసుకుంటూ ఉండాలి. మనందరికీ ఉండే ప్రాబ్లమే కాబట్టి మాస్టర్ గారు చెప్పారు, చేసుకుంటూ ఉండాల్సిందే అని చెప్పారు. ఇలా ఎంతకాలం సాగాలన్నది అట్టి తన కృషి యొక్క తీవ్రత మీద, అభ్యాసాల బలం మీద ఆధారపడుతుంది. ఇది మరి ఎంతకాలం అండి, ఎప్పటికీ అంటే ఏం చెప్తున్నారు? మన యొక్క కృషి తీవ్రత మీద, ఎంత తీవ్రంగా మనం దానికోసం కృషి చేస్తున్నామో అభ్యాసాల బలం మీద, ఆ అభ్యాసాల బలం కూడా ఉంటుంది, దాని మీద ఆధారపడుతుంది. మనం ఏమనుకుంటున్నాం? చెడొద్దు అనుకుంటున్నామా లేదా మంచి అభ్యాసం చేసుకుందాం అనుకుంటున్నామా లేదా, ఇవన్నీ దాని బలం మీద ఆధారపడుతుంది. మంచిని అభ్యసిస్తున్నామా, చెడు వైపుకి వెళ్ళి అది అభ్యాసం అవుతుందా మనకి? చాలా జాగ్రత్తగా మనం దీన్ని ఆలోచించుకోవాలన్నమాట. అది మనందరికీ మనకు మనం చెప్పుకోవాల్సిన విషయం ఇది. చెప్పుకుని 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 బూజు మన మనసుకు పట్టిన బూజును తుడుచుకుంటూ మన శ్రద్ధాభక్తులను మరలా పటిష్టం చేసుకుంటూ ఉండాలి. అంతవరకు పట్టుదల ఓర్మి వహించి కృషి చేయవలసినదే, కృషి చేయవలసిందే అప్పటి వరకు. అంతవరకు పట్టుదల ఓర్మి వహించి కృషి చేయాలి. దానినే నిష్ఠా సబూరి అని సాయి చెప్పారు. అదే నిష్ఠా సబూరి బాబా చెప్పింది. చంచల చంచలం చంచలం హి మనః అన్న గీతా శ్లోకంలో మనస్సు చంచలమే, మనస్సు అనేది చంచలమేట. చంచలం హి మనః అని గీతలు చెప్పారట. మనస్సు చంచలమే, అవునా? మరి ఎలా నిగ్రహించాలి? చంచలం మనసు మరి ఎట్లా నిగ్రహించాలి అన్న ప్రశ్నకు అభ్యాస యోగేనా అని చెప్పారట. దాని సమాధానం ఏంటి? అభ్యాస యోగేనా అని చెప్పారట. అంటే అభ్యాసము ద్వారా, అభ్యాసం ద్వారా దాన్ని మనస్సును నిగ్రహించాలి. మనస్సు చంచలమే అది, అలా వదిలేకండి దాన్ని అని చెప్తున్నారు. దాన్ని నిగ్రహించాలి. ఎట్లా నిగ్రహించాలి? అభ్యాసం ద్వారా అని చెప్పారు. యోగము ద్వారా, అభ్యాసం ద్వారా, యోగము ద్వారా యుక్తి ఓర్పుతో కృషి చేయవలసినదే. మనసును కంట్రోల్లో పెట్టుకోవాల్సిందే. అభ్యాసం ద్వారా, యోగము ద్వారా, యుక్తి ఓర్పుతో కృషి చేయవలసిందే అని కృష్ణుడు సమాధానం ఇస్తాడు. గీతలో కృష్ణ పరమాత్మ కూడా చెప్పింది అది. మనస్సు చంచలమే, కానీ దాని అభ్యాసంతో, యోగముతోటి, యుక్తి ఓర్పుతోటి కృషి చేయవలసిందే అని సాక్షాత్ కృష్ణ పరమాత్మ కూడా గీతలో చెప్పారట. అది ఇది తెలియక తొందరపడి వేర్వేరు మార్గాలను అన్వేషిస్తూ పోతే కాలయాపన నిస్పృహలే ప్రాప్తిస్తాయి కానీ ఫలితం లభించదు. ఇది తెలియక ఏం చేస్తారు అంటే ఈ అభ్యాసం వలన ఎట్లా కదా అన్నది తెలియక ఏం చేస్తారు, వేరు వేరు మార్గాలను అన్వేషిస్తూ పోతే ఈ మార్గం పోతే ఆ మార్గం, ఆ మార్గం కాకపోతే ఈ మార్గం అనుకుంటూ వెళ్తూ ఇది ఎలా ఉంటుంది? సోమవారం ఏమో శివుడి గుడికి, మంగళవారం ఏమో ఏదో ఆంజనేయ స్వామి గుడికి, ఇంకోటి ఏదో గురువారం బాబా గుడికి, శుక్రవారం అమ్మవారు, శనివారం వెంకటేశ్వర స్వామి, అట్లా ఉంటుంది పరిస్థితి. ఎక్కడ కుదరలేదు, ఇన్ని తిరుగుతున్నాను, ఇన్ని గుళ్ళు తిరుగుతున్నా ఎక్కడ కుదరలేదు. ఏ ఏ మరి ఏంటి ఇప్పుడు బాగుపడిపోవాలి, అందరూ కలిపి బాగు చేయాలి కదా, ఎందుకు బాగుపడట్లేదు? ప్రాబ్లం అక్కడ లేదు, మనలో ఉంది ప్రాబ్లం. మన మనసు చంచలం, అది ప్రాబ్లం. సరైన రక్షణ లేదు, అభ్యాసం లేదు దానికి తగినట్టుగా, దాని యందు ప్రీతి లేదు. ఆ ఏదోలే జన్మ నడుస్తుందిలే అనిపిస్తుంది. వచ్చే జన్మ వచ్చిన తర్వాత మనకు కష్టాలు వస్తాయి చూడండి, అప్పుడు ఒక్కసారి మనకి ఈ క్రితం జన్మలో ఇవిరా నువ్వు చేసిందని చూపించారనుకోండి, ఏంటి అని మన పరిస్థితి ఏంటి అట్లంటే మనకు ఉంటాయి గుడి చరిత్రలు కనబడుతూ ఉంటాయి. మన మొహానికి అలాగా మరి జరగవు కూడాను కదా. వాళ్ళైతే పాపం తెలుసుకుని మారారు, మనం అందుకే మాస్టర్ గారు చెప్పారు క్రితం జన్మలో చేసుకునేవారు అప్పుడు నీకు అని చెప్పారు. ఇప్పుడు బాధపడుతున్నావంటే ఏంటి, క్రితం జన్మలో చేసుకున్నవి అన్నీ కదా. అది తెలియక తొందరపడి వేర్వేరు మార్గాలను అన్వేషిస్తూ పోతే కాలయాపన నిస్పృహలే ప్రాప్తిస్తాయి కానీ ఫలితం లభించదు. అది తెలియదు, మనలో ప్రాబ్లం అని తెలియకుండా వేరు వేరు మార్గాలను అన్వేషించుకుంటూ పోతారు. ఎవడో ఇచ్చేద్దామా, ఇంకోడేదో అదేదో మంత్ర జపం అంటాడు, దానికి వెళ్తారు. అబ్బబ్బే లేదు ఇట్ట చేయను ఇంకోడేదో అంటాడు, దీనికి వెళ్తారు. అబ్బాయి కాదన్న అలాంటి వాడు పారాయణ అంటాడు, దానికి వెళ్తారు. ఏది ఎక్కడ చూసినా వాడికి ఎట్లానే ఉంది. ఎందుకు? ఎందుకంటే మనకి అభ్యాసం, మనసు చంచలం, ప్రాబ్లం మనలో, సరైన శ్రద్ధాభక్తులు లేవు. మరి ఫలితం ఎట్లా వస్తుంది? ఫలితం లభించదు. ఒక్కొక్క చోట పది అడుగుల బావి త్రవ్వించుకుంటూ ఎన్నో చోట్ల యత్నించినా నీరు పడదు. ఎట్లా పడతాయండి నీరు పడాలంటే మరి ఏం చేయాలి? ఒక చోటే లోతుగా తవ్వుకోవాలి, ఒక చోట తవ్వాలి, అంతేగాని ఒక చోట తవ్వి పది అడుగులు అబ్బే నీళ్లు పడాలని మళ్ళీ పక్కకెళ్ళి మళ్ళీ తవ్వి అలా త్రవ్వించుకుంటూ ఎన్నో చోట్ల యత్నించినా నీరు పడదు. అట్లా నీరు పడదు కదా. ఒకే చోట లోతుగా త్రవ్వితే నీరు లభిస్తుంది. నీరు కావాలంటే ఏం చేయాలి? ఒకే చోట లోతుగా తవ్వాలి, అప్పుడు నీరు పడుతుంది. కనుక అట్టి నిశ్చల గురుభక్తి విశ్వాసాలే సిద్ధిస్తాయి. అలా నిశ్చలంగా ఆ గురుభక్తి విశ్వాసం ఉంటేనే అది సిద్ధిస్తుంది. అంతేగాని ఈ మార్గం కాసేపు ఆ మార్గం కాసేపు ఆడవడ మంత్రం అన్నాడు, వీడెవడో చెవులో ఏదో చెప్తాట, అది నాలుగు సార్లు చదివితే చాలట అని ఇటు పరిగెట్టి, అబ్బబ్బే ఇదేదో పారాయణ పుస్తకం చిన్నగా ఉందండి, లీలామృతం అయితే ఇంత పెద్దగా ఉందండి, ఆ చిన్న చదివేసుకుని తొందరగా వచ్చేయాలండి మాకేవో ఫలితాలు అని చెప్పి మరి అది పట్టుకుని ఒక వారం అది చదివి ఇట్లాంటివన్నీ చేస్తే ఎట్లా కుదురుతుంది కదా.
అందుకని నిశ్చల గురుభక్తి విశ్వాసాలే సిద్ధిస్తాయి. ఒకచోట లోతుగా తవ్వండి, తవ్వితే అప్పుడు నీరు లభిస్తుంది. కనుక అట్టి నిశ్చల గురుభక్తి విశ్వాసాలే సిద్ధిస్తాయి అని చెప్తున్నారు. ఎన్నో ఏండ్లు సాధనలు సల్పుతూ ఫలితం లభించలేదని ఎందరో వాపోతారు. ఎన్నో ఏళ్ళు సాధనలు చేశామండి కానీ ఫలితం లభించట్లేదు అని ఎందరో వాపోతారట. మధ్యలో వారికి ఏవో నిదర్శనాలు శాంతి లభించాయని వారే అందరికో చెప్తూ ఉంటారు. వాళ్ళకే ఎవరికైతే సాధనలు సలుపుతున్నా ఫలితం లభించలేదు అన్నారో వాళ్ళకే కొన్ని నిదర్శనాలు, శాంతి, ఏవో అనుభవాలు లభిస్తాయి వాళ్ళకు కూడాను అని వాళ్ళే చెప్తూ ఉంటారు. వాళ్ళే చెప్తారు, ఇలా చేస్తూ ఉంటే నాకు శాంతి లభించింది, ఇట్లా ఏవో నిదర్శనాలు అయ్యాయి అని వాళ్ళే చెప్తారు, ఎందరికో చెప్పి ఉంటారు. కానీ ఆ సంగతి మరిచి అసంతృప్తులు అవుతూ ఉంటారు. కానీ సంగతి మర్చిపోతారు, మర్చిపోయి అసంతృప్తులు అవుతూ ఉంటారు. తృప్తి ఉండదు, అసంతృప్తి వస్తూ ఉంటుంది, ఆ మర్చిపోతారు. ఎంత శాంతి లభించింది, ఎన్ని నిదర్శనాలు లభించాయి, ఎన్ని అనుభవాలు కలిగాయి, ఇవన్నీ మర్చిపోతూ ఉంటారు. కానీ సాయి ఎట్టి నిదర్శనము లభించకనే గురుసేవలో నిరంతరం పన్నెండు సంవత్సరాల నిశ్చల భక్తి శ్రద్ధలతో నిష్కామంగా సేవించారు. కానీ బాబా ఏం చేశారు? ఎట్టి నిదర్శనం ఆయనకి లభించలేదు, ఎట్టి నిదర్శనం లేదు. లభించకనే గురుసేవలో పన్నెండు సంవత్సరాలు నిశ్చల భక్తి శ్రద్ధలతో నిష్కామంగా సేవించారు. పన్నెండేళ్ళు ఆయన నిశ్చలమైన భక్తి శ్రద్ధలతో నిష్కామంగా ఆయన గురువుని సేవించుకున్నారు, ఎట్టి నిదర్శనం లేకనే. మనకి ఎన్నో నిదర్శనాలు, ఎన్నో కోరికలు తీర్చారు బాబా మనకి, మాస్టర్ గారు కదా. ఎన్నో అనుభవాలు ఉన్నాయి, స్వప్న దర్శనాలు ఉంటాయి, అబ్బాయి నాకు కూడా బోళ్ళు. కానీ ఏంటి, అసంతృప్తి ఏదో వస్తూనే ఉంటుంది. అయ్యో ఏంటిది ఫలితం లేదు అట్లా అనిపించవచ్చు, అసంతృప్తి రావచ్చు. కానీ బాబా ఏం చేస్తారు? ఎట్టి నిదర్శనం లేకుండానే పన్నెండు సంవత్సరాలైనా నిశ్చల భక్తి శ్రద్ధలతో నిష్కామంగా సేవించారు. కనుకనే సత్ఫలితాన్ని పొందారని వారి చరిత్ర తెలుపుతుంది. కనుక ఫలితం గురించి అతిగా తొందరపడ్డం కూడా చాంచల్యానికే కారణం కాగలదు. ఇంకా రాలేదే ఇంకా రాలేదే అనుకుంటే ఇక్కడ తవ్వి అక్కడ తవ్వి అక్కడ తవ్వి కాదు, నీరు పడదని చెప్తున్నారు ఇక్కడ మాస్టర్ గారు. ఆ తొందరపాటు కూడా పనికిరాదని చెప్తున్నారు. బాబా ఏం చేశారు? పన్నెండేళ్ళు సేవించుకున్నారు అట్లాగా నిశ్చల భక్తి శ్రద్ధలతో నిష్కామంగా. అది అందుకని అతిగా తొందరపడడం కూడా చాంచల్యానికి కారణం అవుతుంది. ఆ తొందర కూడా చాంచల్యానికి కారణం అని చెప్తున్నారు. అలా అని లక్ష్యంపై ప్రీతి తగ్గినా లాభం ఉండదు. సరే తొందర వద్దన్నారు కదా అని అన్ని మానేసి కూర్చున్న లక్ష్యం వదిలేసి పక్కదారి పట్టి అట్లా కాదు, దాని పట్ల ప్రీతి తగ్గకూడదు. మనకి టైం పడుతుంది కదా అని చెప్పేసి మన లక్ష్యంపై ప్రీతి తగ్గడం కూడా కరెక్ట్ కాదు, అలా ఉండకూడదు. ప్రీతితో కూడిన విశ్వాసము, ఏకాగ్రత లక్ష్యంపై గురువుపై ఉండాలి. ఎట్లా ఉండాలని చెప్తున్నారు? ప్రీతితో కూడిన విశ్వాసం ఉండాలి. ఆ విశ్వాసం ఎంతో ప్రీతితో ఉండాలి. ప్రీతితో కూడిన విశ్వాసం, ఏకాగ్రత లక్ష్యంపై, లక్ష్యంపై ఏకాగ్రత ఉండాలి. అనుక్షణం గుర్తుపెట్టుకోవాలి మన లక్ష్యం ఏంటి, మన లక్ష్యం ఏమిటి గుర్తుపెట్టుకోవాలి. గురువుపై ఉండాలి. ఇవన్నీ విశ్వాసం గురువుపై ఉండాలి, మన లక్ష్యంపై ఉండాలి. ఇవన్నీ అదే శ్రేయస్సును చేకూర్చగల నిజమైన ఫలితమని గుర్తించాలి. అదే మనకి శ్రేయస్సును చూ చేకూర్చే నిజమైన ఫలితంట. లక్ష్యం మీద ప్రీతి శ్రద్ధలు నిజమైనప్పుడు తగిన కృషిని ప్రేరేపిస్తాయని బుద్ధిని కృషి లౌకిక లక్ష్యాలను సాధించుకునే లౌకికల ప్రీతి నిరూపిస్తాయి. మనలాంటి వాళ్ళ ప్రీతి కూడా నిరూపిస్తూ ఉంటుంది కదా. మనం చూడండి, డబ్బు కావాలంటే ఎంత కష్టపడతాం, అవునా? ఎందుకని? మనకు ఆ లక్ష్యం మీద ప్రీతి, అవునా? లౌకికంగానే అట్లా ఉంది అది కదా. లక్ష్యం మీద ప్రీతి శ్రద్ధలు నిజమైనప్పుడు, అది నిజమైతే కనుక తగిన కృషిని ప్రేరేపిస్తాయి అని చెప్పి బుద్ధుని కృషి, బుద్ధుడు ఎంత కృషి చేశాడో అదే చెప్తుంది. అదే కాకుండా లౌకిక లక్ష్యాలను సాధించుకునే లౌకికల ప్రీతి నిరూపిస్తున్నాయి. మనం మన లక్ష్యాలు మనం పెట్టుకుంటాం కదండి, వాటిపై ఉండే ప్రీతి అది. కృషికి విముఖత కనిపిస్తే లక్ష్యంపై విశ్వాసము, దానికి ఆధారమైన అవగాహన, దాన్ని ప్రసాదించగల వివేకము లోపించాయని అర్థం. ఇటు కృషి చేయడానికి మనకు విముఖత కనిపిస్తే, ఇష్టం లేకుండా పోవడం, అట్లా కొంచెం విముఖత మనకి కనిపించిందంటే అంటే ఏంటంటే లక్ష్యంపై విశ్వాసం, దానికి ఆధారమైన అవగాహన, దానిని ప్రసాదించగల వివేకము, ఇవన్నీ లోపించాయని అర్థం. ఇవేమీ లేవు, లోపించాయి మనలో అనేసి అర్థం. విముఖత వస్తుందంటే కృషి మీద అని చెప్పి మాస్టర్ గారు చెప్తున్నారు ఇక్కడ. ఇంకా చెప్పారండి నెక్స్ట్ పేజీలో, మళ్ళీ మొదలు పెడితే ఆ పేర అంతా మనం చెప్పుకోవాలి. దీన్ని మనం ఇంకా రేపు చెప్పుకుందాం. అంటే లోపము మనది, మనకి ఈ అభ్యాసం వల్ల, లక్ష్యం మీద ప్రీతి లేకపోవడం వల్ల, వీటన్నిటి కారణంగా మనం సరైన ఫలితాన్ని మనం సాధించట్లేదు. అలానే ఫలితం గురించి తొందరపడకూడదు అని చెప్తున్నారు ఇక్కడ. జాగ్రత్తగా బాబా ఎట్లా చేశారు, ఎంత భక్తి శ్రద్ధలతో పన్నెండేళ్ళు ఎట్లా సేవించుకున్నారు ఆయన, నిష్కామ భక్తి అయింది, నిష్కామంగా. ఇక్కడ అదే చెప్తున్నది, అది గుర్తుపెట్టుకోవాలి మనం. రేపు ఇంకా మిగిలిన చెప్పుకుందాం అంటే. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు అలివేలు మంగమ్మ సహిత భరద్వాజ మహారాజ్ కీ జై. శ్రీ సచ్చిదానంద సద్గురు నాంపల్లి బాబా మహారాజ్ కీ జై. గురుదేవ దత్త అవధూత చింతన. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. లోకా సమస్తాః సుఖినో భవంతు. జై సాయి మాస్టర్.